రెడ్డి గారు, ఇందిర గారు, మీరు అందరి వెర్షన్స్ విన్నారు. ఏదేమంటారంటే శుభం పలకరా అంటే ఏదో జరుగుతున్న దాన్ని రకరకాలుగా దాన్ని విధ్వంసం అని, లేదు మొత్తం రిపోర్ట్ రెడీ కావాలని, నోటీసులు ఇవ్వట్లేదని, కొంతమంది కోర్టులకు వెళ్తుండొచ్చు, అసలు దీనికి చట్టబద్ధ ఉందని. ఈ ఈ పరిస్థితుల్లో దీన్ని హైదరాబాద్లో మెజారిటీ ప్రజలు ఆలోచిస్తుందేమో, ఇది పూర్తి చేయగలుగుతారా? హైదరాబాద్లో ఒక ఐదు సెంటీమీటర్లు పది సెంటీమీటర్లు వర్షం పడితే మా బతుకులు రోడ్డును పడకుండా ఉంటాయా అని ప్రజలు ఆలోచిస్తున్నారు. పార్టీలు రకరకాలుగా వాళ్ళ వెర్షన్స్ మీరే విన్నారు. ఎలా ప్రభుత్వం ఒక ఫుల్ ప్రూఫ్గా ఒకవైపు అధికారుల మీద చర్యలకు సిద్ధపడుతున్నారు, తన పార్టీ పర పార్టీ అని లేకుండా అందరి మీద చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. ఇప్పుడు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అయితే కాంగ్రెస్ నాయకుల లిస్టు కూడా వచ్చింది. అక్కడ రాజ పట్నం రాజేంద్ర రెడ్డి గారు, లేకపోతే పల్లం రాజు గారు, లేకపోతే ఇంకొకళ్ళు మహేందర్ రెడ్డి గారు, వీళ్ళ వాళ్ళు ఎవరెవరు ఉన్నాయో మొత్తం కొట్టుకుంటూ వస్తామని చెప్పి లిస్టులు చెరువుల వారీగా అక్రమ కట్టడాల లిస్టులు కూడా వస్తూ ఉన్నాయి. మరి దీన్ని ప్రతిపక్షాలు విమర్శించటం లేకపోతే రకరకాల అంశాలు లేవనెత్తడం ఎలా అర్థం చేసుకోవాలి? మీరు ఏదో సెలెక్టివ్గా చేస్తున్నారని ప్రకాష్ రెడ్డి గారు కూడా అంటున్నారు. ఇందిర గారు,
సోదరులకు, హెచ్ఎంటీ ప్రేక్షకులకు గుడ్ ఈవినింగ్ అండి. ఇది పార్టీలకు అతీతంగా స్వాగతించాల్సినటువంటి అంశం. ఎవరు ధైర్యం చేయాలన్నటువంటి అంశాన్ని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ అన్న నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి దీంట్లో లోటుపాట్లు ఏమన్నా ఉంటే పార్టీలకు అతీతంగా ఇవాళ ఈ సమాజం పట్ల స్పృహ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సజెషన్స్ ఇవ్వచ్చు. అది ఈ ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. అయితే ఇక్కడ కూలగొడుతున్నారు, అక్కడ కూలగొట్టట్లేదు, ఓవైసీ చేయట్లేరు, వీళ్ళ చేస్తున్నారు. సో ఇలాంటి విమర్శలకి మనము ఆ తావునివ్వకుండా అందరివి అవుతుంది. ఇవాళ చివరికి రేవంత్ అన్న వాళ్ళ సోదరుని, వాస్తవానికి తిరుపతి అన్న ఉన్నటువంటి బిల్డింగ్ తిరుపతి రెడ్డి ఉన్నాడు కాబట్టి ఆ బిల్డింగ్ రికగ్నైజ్ లో ఇవాళ ఫోకస్ అవుతుంది.
అవును అవును
ఎందుకంటే ముఖ్యమంత్రి గారి బ్రదర్ కాబట్టి. ఒక కామన్ మ్యాన్ గా ఉంటే అది ఫోకస్ అయ్యి ఉండేది కాదు కదా. ఇప్పుడు తిరుపతి అన్న అక్కడ ఉండడంతో మిగతా ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బందికరమైనటువంటి వాళ్ళు ఆలోచిస్తుంటున్నారు.
అవునండి, ఎవరికి ఇబ్బంది అయినా పర్లేదు ఇందిర గారు, కొట్టాల్సిందే.
ఎగ్జా అంతే చెప్తున్నాను మీకు. అందుకనే రేవంత్ తిరుపతి అన్న కూడా చాలా క్లియర్ గా చెప్పారు, నేనేం అతీతం కాదు, నాకు ఇది ఇల్లీగల్ ఆ రోజు నాకు తెలియదు, ఇవాళ తెలిసింది, అధికారులు వచ్చి ఇలా చెప్పినారు కాబట్టి ఇది ఎఫ్టీ ఇల్లీగల్ మీన్స్ ఎఫ్టీఎల్ లో ఉన్న సంగతి తెలియదు కాబట్టి అప్పుడు బిల్లర్ ఇచ్చిందని నేను తీసుకున్నాను. ఇంకొక మాట కూడా చెప్పారు తిరుపతి అన్న, వోల్టా యాక్ట్ అన్నది నేను తీసుకున్న తర్వాత వచ్చింది, ఇది వోల్టా యాక్ట్ లో అప్పుడు లేదని కూడా చెప్పున్నారు.
అవును అవును,
కాబట్టి కాబట్టి అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే నేను నాకు సమయం ఇస్తే నా సమాజ చదువుకొని పోతానని చాలా ఉదార స్వభావంతో ఆయన చెప్పారు.
ఖాళీ చేసుకుని వెళ్తాం. Yes
ఎవరికైనా కూడా, ఉన్నవాడికైనా లేనివాడికైనా కూడా కట్టుకున్నది కూలిపోతున్నప్పుడు బాధ అనేది ఉంటది కాదనం.
yes yes
కానీ సమాజ స్పృహ ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ ఈ కూలగొడితే బాధపడటం ఎవరండి? అంత కబ్జాకోర్లు, రియల్టర్లు, అక్రమంగా సంపాదన చేసినటువంటి వాళ్ళు, బడాబాబులు, సొసైటీలో పెద్ద పేరు అని చెప్పుకున్న వాళ్ళకే బాధ. కామన్ మ్యాన్ ఎప్పుడు ఇలాంటి పని చెయ్యడు. ఎందుకంటే తను సంపాదించిన ప్రతి పైసా ఇన్వెస్ట్ చేస్తున్నట్టే ఇల్లు అనేది తన కల. అది కొనేటప్పుడు చాలా రకాలుగా ఆలోచించి పేదవాడి ఇల్లు కొంటాడు.
okay.
కాబట్టి ఇప్పుడు తీసుకున్నటువంటి ఇప్పుడు ఉస్మాన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉస్మాన్ సాగర్ ఉంది. ఉస్మాన్ సాగర్ అనేది దాదాపు ఆరు వేల ఐదు వందల ఎకరాలు ఉంటే ఇవాళ హెచ్ఎండిలో అది ఒక ఆరు వేల ఎకరాల చూపిస్తుంది. మరి ఐదు వందల ఎకరాలు ఎవరు కబ్జా చేశారు అని అంటే మన లెక్క ఇప్పుడు మనం చూపించేటన్నీ కూడా మనకు గుర్తొస్తున్నాయి.
ఓకే, మీ మీ కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు చాలా మంది.
ఇవాళ హుస్సేన్ సాగర్ అయితే చెప్తున్నానా, ఇప్పుడు కాంగ్రెస్ వల్ల, బీజేపీ వల్ల, టిఆర్ఎస్ వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో జరిగిందా, తెలంగాణలో జరిగిందా కాదు మన ప్రశ్న.
ఇందిర గారు, కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నాయి. చూడట్లేదు. ఎగ్జాక్ట్లీ. ఓకే.
జరిగినటువంటి విధ్వంసాన్ని సరిచేయడం కోసం ఇవాళ రేవంత్ అన్న కత్తి మీద సాములాగా ఇవాళ ఈ పీఠం దిగిపోతే ఏమైతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని జిహెచ్ఎంసీ ఎలక్షన్ల ముందుకు ఈ నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాస్తవానికి పొలిటికల్ గా ఓటు బ్యాంకింగ్ యాక్షన్ కనుక ఆలోచించినట్లయితే ఇది నష్టం కూడా జరిగేటువంటి ప్రమాదం ఉంది.
అవును అవును అవును.
లాభము జరగచ్చు, నష్టం కూడా జరగచ్చు. కానీ ఇవాళ ఒక మంచి పని చేయడానికి ఇవాళ నేను ముందుకొచ్చిన అడిగేసినప్పుడు మీరందరూ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక ఎగ్జాంపుల్ మీకు ఇస్తాను. ఇవాళ అనురాగ్ యూనివర్సిటీ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు అనురాగ్ యూనివర్సిటీ అనేది ఘట్కేసర్ లో పదమూడు ఎకరాల ల్యాండ్ లో అది ప్రైవేటు అండ్ అసైన్ ల్యాండ్ కి సంబంధించి ఉంది. ఎరుకల వాళ్ళకి సంబంధించిన రెండు ఎకరాలకు సంబంధించిన ల్యాండ్ ని గవర్నమెంట్ గత ప్రభుత్వము అది స్పెషల్ జీవో తీసుకొచ్చి వాళ్ళకి కట్టబెట్టినారు. అంటే మనం తెలిసి తప్పు చేసినాం ఇక్కడ. ఇప్పుడు ఆయన ఒక సొసైటీలో పెద్ద మనిషి, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రభుత్వాన్ని శాసించే స్థాయిలో ఉన్న వ్యక్తి కాబట్టి అఫీషియల్స్ కూడా ఎవరు కూడా దాన్ని అది చేయరు. ముఖ్యమంత్రి తన చేతిలో ఉన్నప్పుడు ఏం చేసేది ఉన్నది కాబట్టి అనే విధంగా జరిగింది.
Okay okay
ఇవాళ దీనికి ఎవరు ఒత్తాసు పలుకొద్దు అంటున్నా నేను. గతంలో తప్పు జరిగిపోయింది, కానీ తప్పు సరి చేస్తూ ఉన్నప్పుడు మాత్రం మీరు సైలెంట్ గా ఉండాలని కోరుకుంటున్నా.
okay okay.
మూడో విషయం, ఇవాళ ఓవైసీ గారు కూడా ఆయనకు సంబంధించినటువంటి ల్యాండ్ కి నేను కాలేజీ కట్టినా ఎల్కేజీ నుంచి లేదంటే కేజీ టు పీజీ వరకు ఇచ్చిన అంటే అది మంచి పనే. కానీ ప్రభుత్వం అది అది రేపు ఏమంటారు భావితరాలకు నష్టం చేసే దగ్గర మీరు బిల్డింగులు కట్టడం సరి అయింది కాదు కదా.
Yes.
తప్పకుండా ఈ ప్రభుత్వం దానిపైన కూడా యాక్షన్ తీసుకుంటుంది. ఇవాళ నేనుండేది నేనుండేది ముషీరాబాద్ లో.
అంటే ఆయన కూడా కాదు ఇంద్ర ఇంద్ర గారు, ఓవైసీ గారు కూడా ఇలాంటి ప్రకటన చేశారు. ముందు నువ్వు గవర్నమెంట్ కట్టి కూల్చు, అవి కూల్చిన దగ్గర నా దగ్గరికి రా అని.
ఎస్ యా ఇప్పుడు నేను అదే చెప్తా, అదే చెప్పబోతున్నాను మీకు.
ఈ ఈ సవాళ్ళు ఏంటో అర్థం కావట్లా, <laughs> చెప్పండి.
యా అదే ఇప్పుడు మీకు అదే చెప్పబోతున్నాను. ఇవాళ ఓవైసీ గారైనా కానీ హరీష్ రావు గారు కానీ వాళ్ళిద్దరు ఒకటే లైన్ లో ఉన్నారు. మీరు గమనించారో లేదో, ఈయన కూడా జిహెచ్ఎంసీ బిల్డింగ్ మాట్లాడినాడు, ఆయన కూడా జిహెచ్ఎంసీ బిల్డింగ్ మాట్లాడినాడు.
అవును అవును
దానితో పాటు ఏమైనా హుసేన్ సాగర్ చుట్టూ ఉన్నటువంటి ప్రభుత్వ బిల్డింగ్ల గురించి కూడా వాళ్ళు మాట్లాడినారు.
అవును.
అంటే మీకు తెలియదా, ఇప్పుడు ప్రభుత్వ స్థలాలు ఆ రోజు ఏర్పడ్డాయి అని అంటే దాని వల్ల ఎవరికి నష్టం జరుగుతుంది? హుసేన్ సాగర్ కి నాలల ద్వారా వచ్చేటువంటి నాలలు మూసుకుపోయినాయా, నీళ్లు కిందికి పోవడానికి క్లియర్ గా ఉందా లేదా అన్నది మనం గమనించాల్సిన అవసరం. కానీ మీరు మీరు వచ్చిన తర్వాత అంటే ఉమ్మడి మనము ఉద్యమ సమయంలో మనం ఏం చెప్పినాం, లక్ష నాగళ్లతోనైనా కూడా ఏమంటారు ఫిలిం సిటీని మేము దున్నుతామని చెప్పినట్టు అప్పటి నుంచి ఇవాళ మొన్న అయ్యప్ప సొసైటీ వరకు మనం మాట్లాడున్నాం.
అవును అవును.
దాన్ని ఎక్కడా కూడా మీరు ప్రక్షాళన చేయకపోగా మీ వంతుగా మీరు చేయాల్సినటువంటి పాపాలన్నీ చేస్తున్నారు.
ఓకే
ఆ పాపాలను ప్రక్షాళన చేసే దిశలో ఇవాళ ఉన్నప్పుడు ఇలాంటి మాట్లాడి అంటే ప్రభుత్వాన్ని ఫస్ట్ నువ్వు కూలగొడతావా, సీసీఎంని కూలగొడతావా, అసలు సోయున్న వాళ్ళు ఎవరైనా ఎవరైనా ఈ మాటలు చెప్తారా?
ఓకే.
తెలుగున్నాడు అని ఇలాంటి మాటలు మాట్లాడతారా? ఎస్, ప్రభుత్వాన్ని కబ్జా చేస్తాడు కూలగొట్టండి బరాబరి, మేము మీకు మద్దతున్నామని చెప్పాలి.
ఎస్.
అది రియాలిటీ పొలిటి రియాలిటీ లీడర్ యొక్క లక్షణం.
ఓకే,
కానీ అలా కాదు. ఎందుకంటే ఇవాళ హరీష్ రావు సిద్దిపేటలో ఆయన ఉన్న కోమటి చెరువు కూడా కబ్జా చేయబడ్డది. చుట్టుపక్కల ఉన్నటువంటి దగ్గర ఇవాళ బండ్లగూడలో బండ్లగూడలో ఉన్నదా? ఇవాళ రామంతపూర్ చెరువు ఉన్నదా? ఇవాళ మా దగ్గర ఉన్నటువంటి అంబర్పేటలో ఉన్న బతుకమ్మ కుంట కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నారు. ఎన్నడన్నా దానిపైన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారా? ఇవాళ చెరువు ఆనవాళ్ళు లేవండి, అక్కడ చెరువు ఆనవాళ్ళు కూడా లేవు.
అవును లేవు.
తలా తలా పిడికిడి తిలాపాపం అన్నట్టుగా ఎవరికి తగ్గింది వాళ్ళు చేశారు. కానీ ప్రక్షాళన దిశగా ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ ఒక నిర్ణయం తీసుకుంటే మనం స్వాగతించాలి. కామన్ మ్యాన్ కి నష్టం జరిగితే ఎవరైతే బిల్డర్ కట్టించి వాళ్ళని బుల్డి చేసి కొనిపించున్నాడో తప్పకుండా వాళ్ళ ద్వారా నష్టపరిహారాన్ని చేపించే దిశగా మీకు దమ్మున్నోళ్ళైతే ఇప్పుడు వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా దాని పట్ల చట్టం వచ్చేటట్లు మీరు ఐ చేయండి.
Exactly. Okay, right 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 sir, మళ్ళీ వస్తాను.
అప్పుడు సామాన్య ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. ఆ దిశగా అడుగులు వేయకపోగా అడుగులు వేయకపోగా కాళ్ళల్లో కట్టలు పెట్టినట్టు పొద్దున్న లేస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని తిట్టడము, ఈ ప్రభుత్వాన్ని పైన శాపనార్థాలు పెట్టడం, ఇది తప్ప ఇంకో పని లేదు.
ఓకే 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 ఇందిర గారు, ఇందిర గారు, యా,
ఇవాళ ఇంకోటి చెప్తాం, బీజేపీకి సంబంధించినటువంటి రఘునందన్ ఒక నిర్ణయం చెప్పాడు. ఎవరు చెప్తారో చెప్పండి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి దాన్ని కబ్జా చేయబడ్డటువంటి దానిపైన నాలుగుల పైన కట్టినట్లయితే అక్రమ నిర్మాణాన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, కూలగొట్టండి అని కోర్టులో తీర్పులు ఇచ్చినాయని చెప్పాడు.
అవసరం లేదని కూడా చెప్పి. అవును అవును అవును
మరి అలాంటప్పుడు మీరు కూలగొట్టండి, నేను వాదిస్తా అని చెప్పాడు.
అవును
ప్రభుత్వం తరఫున నేను వాదిస్తాను అని అంత ఉదార సభ అని చెప్పినప్పుడు మీ పార్టీలో తలా ఒక మాట మాట్లాడుతున్నారు.
అవును
ఇది సరైన పద్ధతి కాదు.
ఓకే
కాబట్టి ఇవాళ హైదరాబాద్ లో ఉన్నటువంటి దాదాపుగా ఎన్ని చెరువులంటే మరి మన మానసానికి ఉంటే గాని, మేకసానికి ఉంటే గాని, బల్కాపూర్ గాని వీటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ అందరిపైన ఉందని మాత్రం గుర్తు చేస్తున్నా.
రైట్. ఇందిర గారు, మనం స్పెసిఫిక్స్ లోకి వెళ్ళే ఇందిర గారు స్పెసిఫిక్స్ లోకి వెళ్ళే టైం లేదు. ఇందిర గారు ఇందిర గారు మనం ఒక్కొక్క దానిలోకి వెళ్ళలేము కానీ రేపు.